ఇటు విద్యార్థిని యజ్ఞశ్రీ పేరెంట్స్ ఆందోళన చెందుతున్నారు. తమ బిడ్డను క్షేమంగా ఇంటికి చేర్చాలని కోరుతున్నారు.
Manipur అల్లర్లో అనంతపురం సంబంధించిన యజ్ఞశ్రీ విద్యార్థిని చిక్కుకుంది. ప్రస్తుతం ఆ పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో ఉన్న మణిపూర్లోని ఎన్ఐటీలో సిఈసి ఫస్ట్ ఇయర్ యజ్ఞశ్రీ చదువుతుంది. ఒక్కసారిగా మణిపూర్ అల్లర్లు చెలరేగడంతో వాళ్ళ పేరెంట్స్లో ఒక ఆందోళన కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం వాళ్ళ పేరెంట్స్కి అమ్మాయి నుంచి ఎలాంటి సమాచారం అందుతుంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏమని వివరించింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం చెప్పండి, మీ పాప అక్కడ చదువుతుంది కదా, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పారు.
అవును సార్.
ప్రస్తుతం ఎన్ని రోజుల నుండి పరిస్థితులు ఉన్నాయి, అనంతపురం సంబంధించిన వాళ్ళు ఎంతమంది అక్కడ ఉన్నారు అనుకుంటున్నారు చెప్పింది, ఏమి సమాచారం చెప్పింది,
సార్ నమస్తే, NTV వారికి నమస్తే
ఎంతమంది ఉన్నారని చెప్పారు, ఏమని చెప్పింది ఇబ్బంది?
సార్. ఇప్పుడు ప్రస్తుతానికైతే అనంతపురం నుంచి మన అమ్మాయి ఒకటి ఉంది. ఇంకా అబ్బాయి వచ్చేసి వేరే అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు. ఫస్ట్ ఇయర్ అయితే మా అమ్మాయి ఒకటే ఉంది సిఎస్సి ఎన్ఐటిలో. పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది సార్. మొత్తం కాలేజీ చుట్టుపక్కల మొత్తం బ్లాస్టింగ్ ఇప్పుడు కూడా ప్రజెంట్ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. నెట్ బంద్ అయిపోయింది. ఎప్పుడన్నా మాట్లాడడానికి కొద్దిగా ఒక 15 నిమిషాలు అట్లా టవర్ వస్తుంది, పోతుంది. భోజనాలు అయితే రోజుకు ఒక్క పూట మాత్రము. వాటర్లో కూడా పాయిజన్ కలిపేశారు సార్. మొత్తం టోటల్ 3 వాటర్ క్యాన్లు ఉంటే అవే సర్దుకొనేసి తాగుతున్నారు. దాదాపు 40 మంది వరకు లేడీస్ హాస్టల్లో ఉన్నారు. మన తెలుగు విద్యార్థులు అయితే 150 మంది దాకా ఉన్నారు సార్ మొత్తం అంతాను. ఎన్ఐటి కాలేజ్ కానీ త్రిబుల్ IT కాలేజీలోను. వాళ్ళందరూ సేఫ్గా ఇంటికి రావాలని మేమైతే గవర్నమెంట్ తరఫున ఏదైనా కానీ హెల్ప్ కావాలని అడుగుతున్నాం సార్.
యజ్ఞశ్రీ చదువుతున్న క్యాంపస్లో ఎన్ని రోజుల నుండి అక్కడ ఉంటున్నారు, ఎలా ఎన్ని రోజుల నుండి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని మీ దృష్టి తీసుకొచ్చారు?
1వ తారీఖు నుంచి ఉంది సార్. 1వ తారీఖు నుంచి ఇప్పుడు ప్రజెంట్ వరకు కూడా సిచ్యువేషన్ అయితే రోజు రోజుకి దారుణంగా తయారవుతుంది. కానీ అక్కడ చెప్పేది ఒకటి, అక్కడ జరుగుతున్న పరిస్థితి వేరు. మాకు ఏ 15 నిమిషాలు ఎప్పుడైనా కానీ అమ్మాయి ఫోన్ చేసినప్పుడు టవర్ వచ్చినప్పుడు ఆడ ఉన్న విషయాలు చెప్తుంటే మేమైతే చాలా ఆందోళనకరంగా ఉన్నాము. మిగతా పేరెంట్స్ కూడా అందరూ మాకు కాల్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా మేము కూడా చెప్తున్నాం ఉండే పరిస్థితి అని. గవర్నమెంట్ తరఫున కూడా మేము ఆశిస్తున్నది మొత్తం అందరినీ కూడా సేఫ్గా మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
చివరిగా మీ అమ్మాయి ఎప్పుడు మాట్లాడింది, అక్కడ పరిస్థితులు ఎప్పుడు వివరించింది?
సార్ పొద్దున 6 గంటలప్పుడు మాట్లాడింది. 3:30 అప్పుడు కూడా బ్లాస్టులు జరిగాయండి సార్ సరౌండింగ్లో. నేను వీళ్ళ కాంపౌండ్ సరౌండింగ్లో నేను వీళ్ళందరూ ఒక చోటికి పక్కకు ఒక రూమ్లోకి వెళ్ళేసి అందరూ బోర్లు పనుకున్నారంట, పైన ఏదన్నా వస్తాయని చెప్పేసి. 3:30 అప్పుడు కూడా 3:30 నుంచినేమో మళ్ళీ పొగలు ఒకటి వస్తున్నాయంటే బ్లాస్టులు అయితే జరగలేదు. 3:30 నుంచి 3:30 వరకు రాత్రి 8:30 నుంచి స్టార్ట్ అయినాయండి sir. Total continue blast firing కనబడుతున్నాయండి sir, కనబడుతున్నాయి, వినబడుతున్నాయి నీట్గా.
అసలు పండుకోలేదంట, నైట్ ఎవరు కూడా పండుకోలేదంట. చాలా భయాందోళనలకు గురవుతున్నారు సార్ పిల్లలందరూ పేరెంట్స్. సెక్యూరిటీ ఏంటంటే వీళ్ళు హాస్టల్ దగ్గర ఒక్కరు కూడా కనపడలేదు సార్, రోడ్లో ఉన్నారంట. అక్కడికి వస్తారా లేదా అనేది కూడా తెలియదు. ఎవరు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కూడా లేరు. భోజనం కూడా లేదు సార్ అసలు. 3 రోజుల నుంచి ఒక పూట ఏమో పెట్టారంట, అది కూడా కొద్దిగా ఉంటే అది కొంచెం కొంచెం అందరూ 40 మంది సర్దుకొని తిన్నారంట. వాటర్ క్యాన్లు మూడే మూడు ఉన్నాయి, అవి మాత్రమే కొన్ని కొన్ని గ్లాసులో ఎప్పుడు వరకు ఏమవుతుందో అనేది కూడా ఆ విధంగా ఉంది పరిస్థితి.
ఓకే, యజ్ఞశ్రీ తల్లిదండ్రులు తండ్రి అయితే చెప్తున్న ప్రకారం చాలా అనుభవిస్తున్నారని చెప్తున్న పరిస్థితి. వాళ్ళ మదర్ ఉన్నారు, మదర్తో చివరిగా ఎప్పుడు మాట్లాడారు, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో తెలుసుకున్న ప్రయత్నం. చెప్పు, ఎప్పుడు మాట్లాడారు మీ కూతురు, అక్కడ ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు?
లేదు.
ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు?
అక్కడ చాలా ఇబ్బందిగా ఉందన్నారు. సెక్యూరిటీ కూడా వార్డెన్ ఒక్కరే ఉన్నారంట. లేడీస్ హాస్టల్ దగ్గర అయినా కూడా వార్డెన్ ఒకటే ఒక ఆమె ఉంది. ఆ నైటు కనీసం ఫోన్‌లో మాట్లాడేకి కూడా అవకాశం లేదు. లైట్‌లన్నీ ఆఫ్ చేసేసి మంచాల కింద పడుకోండి, సైలెంట్‌గా ఉండండి. ఏ మాత్రం లైట్ కూడా ఏసేకి లేదు. కనీసం బాత్రూమ్‌కెళ్ళినప్పుడు సెల్ లైట్ కూడా ఏసుకుండేకి లేదు. అంత ఇబ్బందిగా ఉంది అక్కడ. భోజనాలు కూడా ఒక్క పూటే, రోజుకు ఒక పూట పెడుతున్నారు. ఇది
మీకు ఏమని చెప్పిందమ్మా అక్కడ పరిస్థితులు వివరిస్తూ మిమ్మల్ని పిలుచుకోమని చెప్పిందా, ఏమని చెప్పింది?
ఆ! ఫ్లైట్‌లో అక్కడ 3 రోజుల ముందేమో చెప్పారు. ఇప్పుడే అవసరం లేదు మీకేమి తగ్గుతాయిలేండి అని చెప్పారు వాళ్ళు. కానీ మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళండి అని చెప్పేటప్పటికి ఇప్పుడు ఫ్లైట్లు టికెట్లు దొరకటం లేదు మాకు. ఏదైనా ప్రభుత్వం మాకు సాయం చేయాలని కోరుతున్నాం.
ఏదైతే ఉందో ప్రభుత్వం తమను ఏదైతే ఉందో అక్కడ చిక్కుకున్న విద్యార్థులు వెంటనే రప్పించడానికి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి యజ్ఞశ్రీ తల్లిదండ్రులు కోరుతున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు అక్కడ గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఏదైతే ఉందో ఘటనకు సంబంధించి ఇవాళ తెల్లవారుజామున కూడా తమతో మాట్లాడిందని అక్కడ పరిస్థితులు వివరించింది. ఇప్పటికి కూడా ఏదైతే ఉందో పేలుడు శబ్దాలు వినిపిస్తున్నాయో తాము బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నామని చెప్పి యజ్ఞశ్రీ తల్లిదండ్రులు చెప్పిందని చెప్పి తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా సుదర్శన్తో శ్రీనివాస్, NTV.